మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. నేడే డీఎస్సీ నోటిఫికేషన్ ఉదయం 10 గంటలకు వెబ్సైట్లో విడుదల కానున్న నోటిఫికేషన్. మరి షెడ్యూలు, ఖాళీలు, లోకేష్ గారి ఎక్స్లో ట్వీటు, ఈరోజు వార్తాపత్రికలోని అంశాలు పూర్తిగా అన్నింటినీ వివరంగా చూద్దామండి. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. మరి నిన్న రాత్రి నుండి ఈ సర్క్యులర్ అనేది బాగా స్క్రోల్ అవుతుందండి. పత్రికా ప్రకటన కోసము మెగా డీఎస్సీ గురించి పత్రికా ప్రకటన కోసం ఇచ్చినటువంటి ఇది ఈ యొక్క నోటు. ఇక్కడ చూసినట్లయితే ఇట్లు డైరెక్టర్ పాఠశాల విద్యాశాఖ అనే ప్లేస్లో ఇక్కడ సిగ్నేచర్ ఉండాలి. అందువల్ల ఇదంతా కూడా మేము అనుకున్నది ఏంటంటే ఇది ఫేకు, మరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరో ఆడుతున్న నాటకము అనుకుంటూ లైట్ తీసుకోవడం జరిగింది. సో ఇదంతా కూడా పాఠశాల విద్యాశాఖ అన్న దగ్గర మాత్రం ఖచ్చితంగా సంతకం అయితే ఉండాలి, కానీ ఎక్కడా లేదు. సో అందువల్ల మేము అపోహపడ్డాము ఇది ఫేక్ అని. కానీ ఈరోజు పేపర్లో ట్విట్టర్లో నారా లోకేష్ గారి ట్వీటు, ఈనాడు ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనాలను పూర్తిగా చూసి దాన్ని ఫైనలైజ్ చేసుకొని ఇది రియల్ అని నిర్ధారించిన తర్వాతే వీడియో చేయడం జరుగుతుందండి. ఇప్పుడు ఆ వివరాల్లోకి వెళ్దాం. మొత్తం కొలువులు 16,347, స్కూల్ అసిస్టెంట్లు 7,487, ఎస్జిటీలు 6,599, పీఈటీలు 2, జోనల్ స్టేట్ లెవెల్ పోస్టులు 2,259. మొత్తం అన్నీ కలిపి 16,347 పోస్టులకు నోటిఫికేషన్ విడుదలైంది. ఇక్కడ చూద్దామండి, శ్రీకాకుళం జిల్లాలో 458 పోస్టులు ఉన్నాయి మొత్తం మీద. అంటే ఇక్కడ స్కూల్ అసిస్టెంట్లు, ఎస్జిటీలు మొత్తం అన్నీ కలిపి అనమాట ఓవరాల్గా. సో ఉన్నాయి కదా. మరి విజయనగరానికి 446, విశాఖపట్నం 734, తూర్పుగోదావరి 1241, పశ్చిమ గోదావరి 1035, మరి కృష్ణా జిల్లా 1208, గుంటూరు 1143, ప్రకాశం జిల్లా 629, నెల్లూరు 668, చిత్తూరు 1473, కర్నూలు 2645, కడప 705, అనంతపురం 807. సో ఇదంతా కూడా చిత్తూరు జిల్లా, కర్నూలు జిల్లా డీఎస్సీ నోటిఫికేషన్లో ఉందండి చూస్తుంటే. మరి ఇన్ని పోస్టులు ఉన్నాయి కదా అని భ్రమపడద్దు, ఇక్కడ లాజిక్ వద్దాం. మరి ఈ పోస్టులన్నీ కూడా స్ప్లిట్ అవుతున్నాయి, వాటి వివరణ ఇప్పుడు చూద్దామండి. ఇక్కడ షెడ్యూల్ను బాగా అబ్జర్వ్ చేసినట్లయితే నోటిఫికేషన్ ప్రచురణ ఈరోజు ఏప్రిల్ 20వ తేదీ ఉదయం 10 గంటలకండి. అదేవిధంగా ఫీజుల చెల్లింపు కూడా దరఖాస్తు గడువు కూడా ఏప్రిల్ 20వ తేదీ నుండి మే 15వ తేదీ ఫీజుల చెల్లింపుకి, దరఖాస్తుల గడువుకి. అదేవిధంగా నమూనా పరీక్షలు అంటే మనం మాక్ టెస్టులు ఈ రోజు నుంచే రాయొచ్చు. అంటే ఏపీ డీఎస్సీ వెబ్సైట్ అనేది ఈరోజు మారబోతుంది. మాక్ టెస్టులు కూడా ఈ రోజు నుంచి వెలువడనున్నాయి. ఎప్పుడైతే మే 15వ తేదీ వరకు ఫీజులు చెల్లింపు అవుతుందో మే 30వ తేదీ నుంచి హాల్ టికెట్ల డౌన్లోడ్ అనేది జరుగుతుంది. అదేవిధంగా పరీక్షల తేదీలు జూన్ 6వ తేదీ నుండి జూలై 6వ తేదీ వరకు పరీక్ష తేదీలు జరుగుతాయి. అంటే ఒక నెల రోజుల పాటు పరీక్షలు జరుగుతాయి. అంటే నార్మలైజేషన్ ప్రక్రియ అనేది జరుగుతుంది. ఎందు గురించి అంటే మరి జిల్లా అంతటా ఒకే పేపర్ ఇస్తే ఈ నార్మలైజేషన్ ప్రక్రియ ఉండకపోదును. కానీ మరి వేరు వేరు తేదీల్లో సుమారుగా నెల రోజులు నిన్న టీసీఎస్ నుంచి స్లాట్స్ తీసుకున్నారని చెప్పడం జరిగింది. మరి ఈ పరీక్ష తేదీలు అన్నీ కూడా నెల రోజుల పాటు ఉన్నాయి. అంటే ఏ రోజుకు ఆ రోజు ఎగ్జామ్ జరుగుతుంది, మార్నింగ్ ఈవినింగ్ షిఫ్ట్లో జరుగుతుంది. అదేవిధంగా నార్మలైజేషన్ ప్రక్రియ కూడా ఉంటుంది, మిత్రులు గమనించగలరు. అదేవిధంగా ప్రైమరీకి, ప్రాథమిక పరీక్ష పూర్తయినటువంటి రెండో రోజునే విడుదల చేస్తారు. మరి అభ్యంతరాల స్వీకరణ అనేది పరీక్ష పూర్తయిన తర్వాత 7 రోజుల పాటు ఏ ఏ కీలో ఏ అభ్యంతరాలు ఉన్నాయి అనేవి 7 రోజుల పాటు స్వీకరిస్తారు. అదే ఫైనల్ కీ అనేది అభ్యంతరాలు అయిన 7 రోజుల తర్వాత విడుదల చేస్తారు. చివరిగా ఫలితాల ప్రకటన అనేది తుదికి విడుదల చేసిన తర్వాత 7 రోజుల తర్వాత ప్రకటిస్తారు. ఇది షెడ్యూల్ వివరాలండి. ఇక్కడ ఏ ఏ పోస్టులు, జిల్లాల వారీగా పోస్టుల ఖాళీలు, తెలుగు, హిందీ, ఇంగ్లీష్, స్కూల్ అసిస్టెంట్లు, ఎస్జిటీలు మొత్తం అన్నింటికి సంబంధించినటువంటి ఒక పర్ఫెక్ట్ పిక్చర్ అనేది ఇక్కడ మొత్తంగా ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ చూడొచ్చు మనము ఖాళీల వివరాలండి. ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి, మొత్తం చెప్పదలుచుకోలేదు. ఇక్కడ అత్యధిక పోస్టులు కర్నూలు జిల్లాలో ఉన్నాయండి. తర్వాత చిత్తూరు జిల్లా, ఇక్కడ తర్వాత కృష్ణా జిల్లా, గుంటూరు. వీటికే మెగా డిఎస్సిలా కనిపిస్తుందండి ఎస్జిటీలకి చూసినట్లయితే. మరి లీస్ట్గా చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ప్రకాశం జిల్లా 106 పోస్టులతో లీస్ట్లో ఉందండి. తర్వాత శ్రీకాకుళం, నెల్లూరు జిల్లాలు మీడియంగా అయితే ఉన్నాయండి లాస్ట్ నుంచి. ఇదండి ఖాళీల వివరాల్లో. మరి కొన్ని జిల్లాలకి ఇంకా ఎక్కువ పోస్టులు ఉండాలి కదండి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా చూసినట్లయితే విశాఖపట్నం జిల్లా 239 పోస్టులు ఉండడం ఏంటి, 700 పైచీలకు పోస్టులు ఉండాలి కదా అని మీకు డౌట్ ఉంటుంది. ఇప్పుడు దాని ఎక్స్ప్లెనేషన్కి వస్తున్నానండి.
ఇక్కడ చూసుకున్నట్లయితే government, ZP, MPP, MPL district లెవెల్లో ఉన్నటువంటి ఖాళీల వివరాలను మనం చూసుకున్నట్లయితే ఇక్కడ విశాఖపట్నం చూసుకున్నట్లయితే మొత్తంగా 700, ఇక్కడ ఎస్జిటీలకి 239 పోస్టులు మాత్రమే ఉన్నాయండి. మరి శ్రీకాకుళానికి 113, విజయనగరం 210, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, సో ఈ విధంగా ఉండడం అయితే జరిగిందండి. మరి ఇక్కడ చూద్దామండి, ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమానికి సంబంధించి డిస్ట్రిక్ట్ లెవెల్లో వాటిని ఎస్జిటీలని సపరేట్ చేయడం జరిగిందండి. ఇక్కడ ఓన్లీ విశాఖపట్నంలో చూసుకున్నట్లయితే ట్రైబల్ వెల్ఫేర్కి ఎస్జిటీలు 335 పోస్టులు వెళ్ళిపోయాయండి అక్కడ నుంచి. విజయనగరం నుంచి 60 పోస్టులు ట్రైబల్ వెల్ఫేర్కి వెళ్ళాయి. శ్రీకాకుళం నుండి 33 ట్రైబల్ వెల్ఫేరు, ఈస్ట్ గోదావరి నుంచి 104 ట్రైబల్ వెల్ఫేర్కి వెళ్ళడం వల్ల ఈ జిల్లాలలో ఎక్కువ మొత్తంలో పోస్టులు స్ప్లిట్ అవ్వడం జరిగిందండి. ఇక్కడ మనం చూస్తుంటే మిగతా అన్నీ కూడా ఇంచుమించు ఒకే విధంగా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి ఈ జిల్లాలలో ఎక్కువ మొత్తంలో ఈ యొక్క ట్రైబల్ వెల్ఫేర్ అండ్ ఎంపీపీ, జెడ్పీపీకి స్ప్లిట్ అవ్వడం జరిగింది. మిత్రులు గమనించగలరు. ఇప్పుడు ట్విట్టర్లో నారా లోకేష్ గారి ట్వీట్ను ఒకసారి చూద్దామండి. A long awaited dream is turning into reality. The mega DSC notification for 16,347 teacher post will be released on April 20, 2025 at 10 a.m., fulfilling a key promise from our manifesto. This marks a historic leap forward in empowering schools and communities through the recruitment of dedicated and qualified teachers. To every aspirant who waited with patience and perseverance, your moment has arrived. All the very best and your pursue your calling. ఇదండి నారా లోకేష్ గారి ట్వీట్. ముందుగా మీకు పేపర్లు డౌన్లోడ్ చేసి ఆ క్లిప్పింగ్స్ని కట్ చేసే టైంలో మొదటిగా ఆంధ్రజ్యోతి చూశానండి. మెగా డీఎస్సీ వచ్చేసింది అంటూ ఇచ్చాడు. నాకైతే ముందు చాలా గందరగోళం లోగన్ అయ్యాను. కానీ ఈనాడు పేపర్ చూసిన తర్వాత ఈ రోజు ఉదయం 10 గంటలకని చాలా క్లారిటీగా ఇవ్వడం జరిగింది. ట్విట్టర్లో నారా లోకేష్ ట్వీట్ అని ఇవ్వడం జరిగింది. మరలా ఇవన్నీ కూలంకుషంగా ఒకదాంతో ఒకటి మీకోసం తీసుకురావడం జరిగిందండి. ఇక్కడ 3 నెలల్లో ప్రక్రియ పూర్తి అయ్యేలా షెడ్యూల్ అయితే చేశారండి. మెగా డీఎస్సీ ఫైల్ పైనే నాడు బాబు తొలి సంతకం అండి. మరి టెట్ ఎస్సీ వర్గీకరణ కోసం 2 సార్లు వాయిదా పడింది, ఇది మీ అందరికీ తెలిసిందే. మరి జూన్ 6 నుండి జూలై 6 వరకు నియామక పరీక్షలు జరగనున్నాయండి.